Welcome to Fact Check. Visakhapatnam ఐటీని ప్రోత్సహించడానికి మల్టీనేషనల్ కంపెనీల్ని పిలుస్తున్నారు. చాలా కంపెనీలు భూములు తీసుకుంటున్నాయి, కానీ కార్యకలాపాలని మాత్రం ప్రారంభించడం లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య IT రంగాన్ని ప్రోత్సహించడానికి అప్పటి టీడీపీ ప్రభుత్వం IT పార్కులో భవనాలు నిర్మించింది. ఇప్పటికీ అవి ఖాళీగానే ఉన్నాయి. రెండు వేల ఆరులో విశాఖ నగరం నడిబొడ్డున ఏడెకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం విప్రో టెక్నాలజీస్కి కేటాయించింది. అందులో ఆరు వేల రెండు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చింది. చాలా కాలం పాటు ఆ భూమి ఖాళీగానే ఉంచిన విప్రో ఆ తర్వాత నాలుగు ఎకరాల్లో ఆరు అంతస్తుల భవనాన్ని కూడా నిర్మించింది. దీన్ని కూడా ఖాళీగానే ఉంచింది. గతంలో పలుమార్లు ఈ సంస్థకి హెచ్చరికలు జారీ చేశారు. భూ కేటాయింపులు రద్దు చేస్తారు అన్న భయంతోనే ఓ మూడు వందల మందిని నియమించారు. ఆఫీస్ నడుస్తోంది అనే భ్రమనే కల్పించారు. ఆ భవనంలో మూడు అంతస్తులని ఒమిక్స్ ఇంటర్నేషనల్కి ఇచ్చారు. IT దిగుమతులు చేసుకునే అవకాశం లేకపోవడంతో దాదాపు రెండు వందల కోట్ల వరకు నష్టపోయామని ఒమిక్స్ కేసు పెట్టింది. అయితే రిషికొండ హిల్ నెంబర్ టూలో కలర్ చిప్స్కి రెండు ఎకరాలు, మిరాకిల్కు రెండు ఎకరాలు, ఆ పక్కనే మరొక సంస్థకి మూడు ఎకరాలు కేటాయించారు. సుమారు పదేళ్లుగా ఈ భవనాలన్నీ ఖాళీ, కనీసం అద్దెకు కూడా ఇవ్వలేదు. అలాగే హిల్ నెంబర్ త్రీలో ఎక్స్టీ గ్లోబల్ ఐదేళ్ల క్రితం నిర్మించిన భవనం కూడా ఖాళీగానే ఉంది. పలు పెద్ద కంపెనీలు భూములు తీసుకొచ్చి ఇప్పటి వరకు ఎటువంటి కార్యకలాపాలు చేపట్టలేదు. మొత్తంగా IT రంగంలో విశాఖ అందమైన కలగానే ఉంటుంది. ఎప్పటికి తీరుతుందో తెలియటం లేదు, చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.